మమ్మీ, ఈరోజు మా లంచ్లోకి ఏం ప్రిపేర్ చేసినావు?
ఈరోజు మీ లంచ్లోకి ఎగ్ కర్రీ చేసిన. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. టీటీపీ సైనియా. మీ పిల్లల లంచ్ బాక్స్లోకి మీరు ఏం వండిర్రు? ఈరోజు మా పిల్లల లంచ్ బాక్స్లోకి నేను ఎగ్ కర్రీ చేసిన. ఎంత అంటే భయపడుకుంటూ భయపడుకుంటూ అసలు నాకు వండడం ఇష్టమే లేదు, అయినా వండాల్సి వచ్చింది. మా ఆయన వండిపించిండు నా చేత. నైట్ ఎగ్స్ తీసుకొచ్చిండు, మార్నింగ్ ఇదే వండు అని చెప్పిండు. అందుకని ఇప్పుడైతే ఎగ్ కర్రీ చేసిన పిల్లలకి. నేనైతే తినా ఇది ఈరోజు, వాళ్ళు మాత్రమే తింటారు.
నేను కూడా అది తినద్దు.
ఓకేనా? మరి మీ పిల్లలకి ఏం వండిర్రు? మీరు టీ టిఫిన్స్ అయినాయా? కామెంట్ చేయండి. సరే, ఈరోజు నేను కరీంనగర్ పోతున్నా, తమ్ముడి ఇంటికాడనే ఉంటుండు, అమ్మమ్మ దగ్గర ఉంటాడు. ఓకే, వచ్చిన తర్వాత కొట్టుకోకుర్రి, గొడవలు
ఓకే.
మమ్మీ వాచ్ ఇయ్యవా?
పెట్టుకోకుర్రి. నేను తొందరగానే వస్తా.
మమ్మీ వాచ్ ఇయ్యవా?
ఒకవేళ లేట్ అయితే నువ్వు స్కూల్కి పోయి వచ్చేసరికి నేను రాకపోయి ఉంటే మాత్రం తమ్ముడు నువ్వు అయితే గొడవ పడకుర్రి, ఓకేనా?
మమ్మీ వాచ్ ఇచ్చిపో నాకు.
ఓకే. ఓకే.
వాచ్ ఇయ్యా ఏమియ్యా, నిన్న వాచ్ కోసం గొడవ.